నమస్తే, welcome to news AP. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూను భారీ మెజార్టీతో గెలిపిస్తామని జనసేన నాయకులు తుమ్మలపల్లి రమేష్ అన్నారు. కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతి నవీన్ కుమార్, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి దాట్ల కృష్ణవర్మ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ 13,000 కోట్ల రూపాయలను కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు జగన్ దోచిపెట్టడం జరిగిందన్నారు. అందులో 2,000 కోట్లు అవ్వాతాతలకు పింఛను ఇవ్వచ్చు కదా అని నెహ్రూ ఎద్దేవా చేశారు. రేపు రాబోయే కాలంలో ప్రజల కోసం నిత్యం పాటుపడే తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, కంచుమర్తి రాఘవ, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, సాయితేజ, జాస్తి వసంత్, కొత్త కొండబాబు, జనసేన నాయకులు బుదిరెడ్డి శ్రీనివాస్, పోలిశెట్టి సతీష్, ఉలిసి ఐరాజ్, మరిచే రామకృష్ణ, దీపు, మొగలి గంగాధర్, కిర్లంపూడి మండల బీజేపీ అధ్యక్షులు యడల రాంబాబు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెహ్రూ గారిని ఈ కూటమి తరఫున నెగ్గించుకునే అవకాశం మాకు ఉంది. తప్పకుండా ఆయన్ని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నెగ్గించుకుంటాం. దానికి మా పూర్తి మద్దతు.
జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క ఎన్నిక తప్పించి ప్రతి ఎన్నికలోని కూడా రమేష్ కానీ శేఖర్ కానీ ఆ కుటుంబం నాతోటే ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఎన్నికలు వచ్చినాక మాత్రం మేము కలిసే పనిచేస్తున్నటువంటి పరిస్థితులు. మళ్ళీ ఈరోజు అంటే నాకు పరిపూర్ణమైన నమ్మకం ఉండేది, ఖచ్చితంగా నాకు పనిచేస్తారు అనేటువంటి నమ్మకం. అయితే ఈ రకంగా కూటమి పార్టీలో, జనసేన పార్టీలో చేరి వచ్చి మనస్ఫూర్తిగా నాకు సహకరిస్తాడు అని మాత్రం నేను అనుకోలే, నాతోటే ఉంటాడు అనుకున్నాను. అయినా కూటమి అన్న తర్వాత మేము 10 కాలాలు కొనసాగాల్సినటువంటి పార్టీ ఇది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా చూసుకున్నట్టయితే ఏదో ఒక 5 నాళ్ళ ముచ్చటే కాదు ఇది. ఒక 10-15 సంవత్సరాలు ఈ కూటమి ఇలా కొనసాగుతూనే కానీ ఆంధ్ర రాష్ట్రం ఒక గాడిలో పడేటటువంటి పరిస్థితి ఉండదు.